No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెటా మరియు రిచ్ వాటం కలిగిన 5 పెట్టలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. భీమవరం జాతికి సంబంధించిన మెట్ట మరియు రిచ్ వాటానికి సంబంధించిన భీమవరం జాతి బ్రీడింగ్ క్వాలిటీ, హెవీ సైజు అన్నీ కూడా డబుల్ బాడీ పెట్టలు ఫ్రెండ్స్. మొత్తం 5 పెట్టలు ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా ఈ పెట్టల యొక్క రంగులు చూసుకుందాం ఫ్రెండ్స్. కాకి పెట్ట, నెమలి పెట్ట, సేతువ పెట్ట, డేగ పెట్ట, అబ్రాస్ పెట్ట. కాకి, నెమలి, సేతువ, అబ్రాసు, డేగ మొత్తం 5 పెట్టలు 5 రంగులు ఉన్నాయి ఫ్రెండ్స్. పెట్టలు అయితే అన్నీ కూడా మంచి వాటాలు, మంచి సైజులు, హెవీ బోన్ పవర్ కలిగిన పెట్టలుగా బ్రదర్ మనతో చెప్తున్నారండి. అన్నీ కూడా గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్లుగా చెప్తున్నారు. వీటిలో సేతువ, నెమలి ఈ రెండు మాత్రం కన్నెపెట్టలండి. సేతువ పెట్ట, నెమలి పెట్ట ఈ రెండు మాత్రమే కన్నెపెట్టలు. కాకి పెట్ట అయితే 2 టైమ్స్ పెట్టింది, మూడోసారి పెట్టడానికి సిద్ధంగా ఉంది. మిగిలిన అబ్రాస్ పెట్ట, డేగ పెట్ట కూడా గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు నెమలి పెట్ట, సేతువ పెట్ట రెండు కన్నెపెట్టలుగా చెప్తున్నారు. నెమలి పెట్ట గుడ్లు స్టార్ట్ చేసిందని చెప్పి చెప్తున్నారు. బరువులు వచ్చేసి కాకిపెట్ట మాత్రం 3.5 కేజీలు వరకు ఉంటుందని చెప్తున్నారు. అబ్రాస్ పెట్ట మాత్రం 3 కేజీలు ఉంటుందని చెప్తున్నారు. మిగిలిన అన్ని కూడా 2.5 కేజీల పైన 3 కేజీల దగ్గరలో ఉంటాయని చెప్పి చెప్తున్నారు. పెట్టలన్నీ కూడా గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాయి. మంచి బ్లడ్ లైన్ కలిగిన పెట్టలు, బ్రీడింగ్ యూనిట్లు కలిగిన పెట్టలుగా బ్రదర్ మనతో చెప్తున్నారండి. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా సత్తెనపల్లి ఫ్రెండ్స్. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నుండి బ్రదర్ మహేష్ గారికి సంబంధించిన పెట్టలు మొత్తం కూడా. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉందండి. ఖచ్చితంగా పెట్టలు నచ్చి కావాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దని చెప్పారండి. 5 పెట్టలు బల్క్గా 20,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 5 పెట్టలు బల్క్గా 20,000 రూపాయలండి. మీకు ఒకవేళ పెట్టలు నచ్చినట్లయితే మహేష్ గారి నెంబర్ని వీడియో టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. కావాలి అనుకున్న వారు మాత్రమే సంప్రదించండి. ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడికైనా సరే ఉందండి మెయిన్ మెయిన్ సిటీస్కి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయ్యి మీ యొక్క సపోర్ట్ని అందించండి. మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.